వదిన ఆగాగు, ఇది వదిన ఆగాగు, ఇది చేసుకున్నాం. అన్నయ్య కూడా ఉన్నాడు కదా, చేసుకున్నాం.
కేకా? Caramel కేకా? సరే చూద్దాం ఉండి ఎడ చేస్తున్నారు చూసి మీ నాన్న అడిగి చేసుకుందాం దీన్ని. నాకు మళ్ళీ పెడతా ఫస్ట్ కాదు. పంచదార ఉంది ఇంట్లో?
ఉంది.
ఉందా? ఇంకా వీటికి కావాల్సినవి అంటే మనకు అన్నీ దొరకవు కాబట్టి మన కాడ ఉన్న వాటిలోనే మనకు వచ్చినట్టు చేసుకుందాం. దీన్ని చూసి దీన్ని సింక్ అయ్యేటట్టుగా కొద్దిగా.
అను.
ఇంకెందుకు పాలు నానేసి చేసుకున్నాం.
పంకిలో చేసుకుందాం వదిన. ఇంకా మేమైతే వీడియోస్ ఖాళీగా ఉన్నప్పుడు స్క్రోల్ చేస్తూ ఉంటే ఎందుకో తినాలనిపించింది. అది కాక పాలు నంచుకోవడానికి బ్రెడ్ బాగా తెచ్చాడనమాట. ఇంకా అదంతే ఉంది, అది కేక్ ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఇంక ఉదయం పాలు కూడా నాను అయ్యా పాలు తాగకూడదంట, ఏ నేను బర్రె పాలు, అందుకని చెప్పి మా అమ్మ నా కోసం పొద్దున్న 1 లీటర్ పోసుకొచ్చింది. ఇవాళ కేక్ చేయడానికి అయితే అనుకూలంగా ఉన్నాయి అనమాట. అందుకని చెప్పేసి అయితే కేక్ చేయబోతున్నాము. మా వదిన ఏమో ఇప్పుడు నాకు ఏం చేసిద్ది అంటే షుగర్ ఏం పేరు మర్చిపోయా,
Sugar syrup.
Sugar syrup చేసిద్ది అనమాట.
ఏది మళ్ళీ? ఏది మళ్ళీ?
Sugar syrup,
Sugar sugar syrup.
sugar syrup,
Sugar syrup.
కృప బాగుంది.
sugar syrup చేసి
Sugar syrup.
Sugar syrup చేసింది అనమాట. నాకు నోరు తిరగట్లేదు. అదైతే నువ్వు చేసేవన్నా. నేనేమో బ్రెడ్ గుడ్లు ఉంటాయి కదా, ఇంకా వాటిని గ్రైండ్ చేయాలా.
ఎట్టా?
ఎట్లా అంటే ఇంకా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టు. సిమ్లో పెట్టి ఇంక పంచదార వేసి గంట తిట్ట తిప్పుతూ ఉండు. ఇంకా మామూలుగా బ్రౌన్ కలర్ వచ్చి తేనె ఎట్టుంది సేమ్ అట్ట వచ్చినా కాపీ దీంట్లో పోయటమే. ఇంకా అంతలోకి నేను బ్రెడ్లో అవి చూస్తాను. సరే ముట్టి అయిందా పక్కన సిమ్లో పెట్టు. తినాలని చెప్పేసి ఇష్టంగా కేక్ చేసుకోబోతున్నాం. ఎలా వచ్చింది అనేది చూసేయండి. ఫెయిల్ అవ్వకుండా బాగా వస్తే ట్రై చేయండి, ఫెయిల్ అయితే ఈసారి నెక్స్ట్ టైం బాగా చేయాలని కోరుకోండి మీరు కూడా. ప్యాన్లో వేసుకుందాం. పోయి దీన్ని షుగర్ సిమ్లో షుగర్ వేడిందే లేదు, బాగా కరుగుతూ ఉంది. ఇది కరిగి ఇంకా తేనెలాగా రావాలి అచ్చం. అంతే. ఈసారి మేము వెళ్ళినప్పుడు తినాలనిపిస్తే కమ్మగా చేసుకోవచ్చు మా వదిన. ఇంకా ఇంకా మనం అయితే జ్యూస్ జార్ తీసి పక్కన పెట్టుకుందాం. అలానే అవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం, మీకు చూపిస్తాను. ఎన్ని ఎగ్గులు తెచ్చామంటే 5 తెచ్చామన్నమాట. అలానే బ్రెడ్ ఎన్ని వేసుకుంటున్నాం అంటే 5 గుడ్లకి 7 బ్రెడ్ ముక్కలు అనమాట. 5 గుడ్లలోకి 6 బ్రెడ్ ముక్కలు అనమాట. ఈ బ్రెడ్ ముక్కలు ఏం చేద్దామంటే ఇట్లా తుంచి ముక్కలు చేసి దీంట్లో వేసుకుందాం, గ్రైండ్ చేసేసుకుందాం. నేనైతే కింద కూర్చోకూడదు కదండి, అందుకని చెప్పేసి అయితే కింద కూర్చోలేదు, కూర్చోకూడదు అంటున్నారు. ఇట్ట మొత్తం అదుకొచ్చింది అంతా మొత్తం గాలి అనమాట ఉంది దీంట్లో కూడా. బ్రెడ్ అయితే ఉతుకున్నాం కదా, అలానే ఎగ్స్ కూడా పగలగొట్టుకున్నాం. పగలగొట్టి దీంట్లో ఒకటి లెక్క పెట్టుకోవాలి 5, 6. ఇది రెండో ఎగ్, ఇది 3. ఆపిల్ కూడా ఈ గుడ్డు ఉంచుకున్నా ఒకటేం కాదు.
వేసే మొత్తం.
వచ్చిందా తేనె? అదిగోండి మా వదిన చేసి రెడీ చేసిన బాగా చేసింది. అది తేనె వచ్చింది, అది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదండి. అది దీన్ని అదిగోండి ఎట్లా పడిందో చూసారా? శుభ్రంగా ఆరిపోవాలి కదా బావ ఇది.
ఉమ్.
ఏంటిది షుగర్? నాకన్నా మా వదినకి బాగా నోరు తిరుగుతుంది. ఏంటి sugar can milk,
Sugar syrup.
sugar syrup.
Syrup.
చేయటం అయితే అయిపోయింది కదా. మనం దీని విధానాన్ని చూసుకుందాం. దీంట్లో పాలు పోసుకుందాం, 6 లీటర్ పాలు. ఇది తాగే పాలే, ఎందుకంటే ఆ బర్రె ఈని 15 రోజులు అయిందంట. ఆ పాలు తాగితే కాలు బట్టకపోతాయి అంటే లేకపోలేని వాళ్ళకి. అలానే అరకప్పు షుగర్. మరీ అంత తిన్నా జలుబు చేసిందండి, షుగర్ తినకూడదు. దీంతో సగం తీసుకున్నాను. దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ గిన్నెలో వేసుకుంటున్నాం అనమాట దీన్ని. Sugar
Syrup.
Syrup.
Sugar syrup.
మా వదినకి వచ్చింది కానీ నాకు నేలకు తిరగట్ల, మందం చేసింది. నేలకు దున్నమా తిని తిని
ఇది ఖచ్చితంగా పెడతా చూడు.
పెట్టు.
చాలు, అది పక్కనే.
జాతి నాటు మీద పోయి నాటు మీద.
ఏడ పట్టుకొచ్చాను
ఏం కూర ఉంది?
దీంట్లో అయితే ఇది పోసుకున్నాం, మిక్సీ పెట్టాం కదా అన్నీ వేసి.
పచ్చడి.
ఇదిగోండి మన కేక్. దీన్ని ఇంకా వేడి వేడి తెపాలలో.
కొనండి మీరు.
సరేనండి, ఇంకా ఇప్పుడైతే వాటర్ పోసి వాటర్ మీద ఆ గిన్నె అట్లా పెట్టుకోవాలి. దీన్ని సదరంగా చేసుకొని మూత పెట్టుకుందాం. ఇట్లా పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. డబల్ బాయిలింగ్ మెథడ్ అనమాట ఇది. ఆవిరికి గడ్డగట్టేసి మన కేక్ అయితే రెడీ అయిపోయింది. దాని మీద అట్లా పడకుండా మూత పెట్టుకొని దీనిపైన ఒక మూత పెట్టాలి, పెద్ద మూత. దాని మీద అయితే మూత వేసుకుందాం. ఒక అరగంట అయిన తర్వాత చూద్దాం కేక్ ఎలా ఉందనేది. సరేనండి, ఫస్ట్ ఏమో దీని మీద లోన నీళ్ళు పోసి గిన్నె పెట్టాం కదా, గిన్నె దొర్లింది అనమాట. అందుకని చెప్పేసి మా బొడ్రోలు ఉంది కదా అది పెట్టేసాము. ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాం. గింటతో తిప్పి లేపుదాం ముందు, మసిగుడ్డ ఉంది. అదిగండి గట్టిగా ఉంది మన కేక్. దీన్ని తీసి ప్లేట్లో వేసుకోవాలా. గ్యాస్ స్టవ్ కూడా ఆపుకున్నాం కదా. మసిగుడ్డ లాన్ ఇది పెట్టేసామన్నమాట. దీన్ని పెట్టి ఇంకా ఆవిరి మీద ఉడికిచ్చేసాము. ఇప్పుడు మన కేక్ తిరగతిప్పుకుందాం. ఇది మీ మొత్తం తిప్పా
రెండు కింద పోయి జాగ్రత్త చెప్పండి.
కొట్టు, కొట్టే పని లేదు అనుకుంటా, పని లేకుండా మూత తీద్దాం.
రెండు పర్లేదు అనుకోడు తోడు.
నీ దాని చేయి పెట్టి పడింది.
Wow, full creamy creamy cake అయిపోయింది అది. Wow, nice.
wow, భలే చేదు.
నవ్వమా.
దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఒక్కలు ఆడబెట్టు, ఒక్కలు ఆడబెట్టు.
భలే ఉంది, తియ్యగా. ఇటు దీన్ని ఇటు దీన్ని కానీ మన గట్టి కరెక్ట్ ఫీల్ కొట్టర్లే.
బాగానే ఉంది, సూపర్ ఉంది.
సరేనే, ఇంకైతే మేము రాదు రాదు అనుకున్నాం. ఇంకెలా సాహిత్యంలో ప్రయత్నిస్తే ఇంకా అది లాస్ట్కి ఓకే అయింది. సరేనా, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఎన్నెన్నో వీడియోలు అయితే నేను తీస్తూ ఉంటాను. ఇంకా మీరు కూడా ఇలా కేక్ ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చింది అనేది. ఇంక ఈ వీడియో అయితే ఇంతే అనమాట.